ధనత్రయోదశి రోజున దేశ ప్రజలు బంగారాన్ని భారీ మొత్తంలో కొనుగోలు చేశారు. సుమారు అరవై వేల కోట్ల రూపాయలు వీటి కోసం దేశ ప్రజలు ఖర్చు చేసినట్లు సిఏఐటి అంచనా వేసింది. ధరలు పెరిగినా సెంటిమెంట్, డిమాండ్ రెండూ కలిసొచ్చాయని నిపుణులు అభిప్రాయపడ్డారు. వీటిలో ఒక్క ఢిల్లీలోనే పదివేల కోట్ల రూపాయల అమ్మకాలు జరిగినట్లు సిఏఐటి చెప్పింది. బంగారం అమ్మకాలతో పాటు వెండి అమ్మకాలు సైతం భారీగానే జరిగినట్లు తెలుస్తోంది. ఇక కేజీ వెండి రేటు సుమారు రెండు లక్షలు దాటేసింది. ఈ రేటు గత ఏడాదితో పోలిస్తే యాభై ఐదు శాతం ఎక్కువైనా కొనుగోళ్లు ఏమాత్రం తగ్గలేదు. భారతదేశంలో దీపావళి మొదటి రోజు ఆభరణాలు కొనడం ఒక సంప్రదాయం. ధనత్రయోదశి సెంటిమెంట్తో గోల్డ్, సిల్వర్ ఆభరణాలకు సహజంగానే మంచి గిరాకీ ఉంటుంది. ఇప్పుడు రేట్లు కూడా తగ్గటంతో బాగానే కొనేస్తున్నారు. పైగా ఫెస్టివల్ సీజన్ క్యాష్ చేసుకునేందుకు గోల్డ్ షాపులు కూడా స్పెషల్ ఆఫర్స్తో ఆకట్టుకుంటున్నాయి. ఈ కారణాలతో దేశవ్యాప్తంగా బంగారం అమ్మకాలు భారీగా పెరిగాయి. భౌగోళిక రాజకీయ అనిశ్చితుల నేపథ్యంలో పెట్టుబడిదారులు సురక్షిత ఆస్తుల వైపు మొగ్గు చూపుతుండటంతో బంగారానికి డిమాండ్ పెరుగుతోంది. డాలర్తో పోల్చుకుంటే రూపాయి క్షీణిస్తుండటం కూడా బంగారం పెరుగుదలకు కారణంగా కనిపిస్తోంది.